బ్రహ్మోత్సవం ఇది బ్రహ్మోత్సవం బ్రంహాండ నాయకుని బ్రహ్మోత్సవం. బ్రహ్మోత్సవం ఇది బ్రహ్మోత్సవం బ్రంహాండ నాయకుని బ్రహ్మోత్సవం. తిరుమలేశుని గాంచు దివ్యోత్సవం, తిరుమలేశుని గాంచు దివ్యోత్సవం, తిలకించు వారికిది నేత్రోత్సవం. బ్రహ్మోత్సవం ఇది బ్రహ్మోత్సవం బ్రంహాండ నాయకుని బ్రహ్మోత్సవం. శేషాద్రివాసునికి శేషవాహన సేవ, హంసవైరికి జరుగు హంసవాహన సేవ, చంద్రకాంతుల దొరకు చంద్రప్రబల సేవ, అంజనాదీశునికి హనుమంత సేవ. బ్రహ్మోత్సవం ఇది బ్రహ్మోత్సవం బ్రంహాండ నాయకుని బ్రహ్మోత్సవం. గరుడాద్రివాసునికి గరుడ వాహన సేవ, విశ్వరూపునికి దే అశ్వవాహన సేవ, ధరణి కాంచిన దొరకు గజవాహనపు సేవ, భువనాద్రినాథునికి ఘనరథోత్సవ సేవ. బ్రహ్మోత్సవం ఇది బ్రహ్మోత్సవం బ్రంహాండ నాయకుని బ్రహ్మోత్సవం. బ్రహ్మోత్సవం ఇది బ్రహ్మోత్సవం బ్రంహాండ నాయకుని బ్రహ్మోత్సవం.